హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే తీసుకొచ్చానండి. సో లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది, క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నా అనమాట. మగ్గం వర్క్ బ్లౌజెస్ యాక్చువల్లీ నేను చాలా తీసుకొచ్చాను, చాలా సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయి. ఇక్కడ అంటే మా కాలనీలోనే సోల్డ్ అవుట్ అయితే అయిపోయిందనమాట. బట్ అందుకని కొన్ని మాత్రమే ఉన్నందుకు నేను క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నా. వీటిలలో ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్. నేను ఓపెన్ చేసి చూపిస్తా ప్రతి ఒక్కటి కూడా. సో వచ్చేసరికి అయితే పింక్ కలర్ అండి. సో పింక్ కలర్కి కూడా మొత్తం మనకి బీచ్ వర్క్ వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చింది. నార్మల్గా అంటే అన్ని కలెక్షన్స్లో కూడా అమ్ముతున్నారు బీచ్ వర్క్, బీచ్ వర్క్ అలా ఎక్కువ వస్తుంది అనమాట. మనకి స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది ఇందులో. వచ్చేసరికి అయితే మంచి పింక్ కలరు, పైన కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది, ఇట్లా జర్రీ వర్క్, మిడిల్లో కుందన్ వర్క్ వచ్చేసింది. చూస్తున్నారు కదా, స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది అంతా. కింద ఇలా బార్డర్ అయితే వస్తుంది, ఇలా బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇవి టూ హ్యాండ్స్ అనమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేసరికి అయితే ఇది అండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేస్తుంది, చూస్తున్నారు కదా. అదే కాకుండా మిడిల్లో ఇట్లా బూటాస్ టైప్లో వచ్చింది. ఫ్రంట్ సైడ్ కూడా వచ్చింది మనకి వర్క్ అనేది. మంచి క్లాత్, క్లాత్ కూడా ఏం పిక్కలకపోవడం అట్లాంటివి ఏమి ఉండదు. మంచి పట్టు క్లాత్ మీదనే వర్క్ అయితే వచ్చిందనమాట. పింక్ కలర్ కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే చాలా అంటే చాలా రీజనబుల్ కాస్టే అండి. ఓన్లీ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ ఓన్లీ త్రీ హండ్రెడ్కి అయితే ఇస్తున్నా. కావాలనుకుంటానైతే తీసేసుకోవచ్చు. ఓన్లీ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నానండి క్లియరెన్స్లో. Only three hundred rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఓన్లీ బ్లౌజ్ ఒకటే తీసుకున్నారనుకోండి ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుంది. లేదు అంటే నా దగ్గర ఏమైనా తీసుకున్నప్పుడు, అంటే తీసుకున్నప్పుడు కాదు, ఒక త్రీ ఫోర్ డేస్లో ఇంకేమన్నా ఐటెం తీసుకున్నారనుకోండి, ఇది కూడా వేసి పంపించేస్తాను. సో ఫర్ సపోజ్ ఒక శారీ తీసుకున్నారు, శారీకి షిప్పింగ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ కదా. సో శారీతో పాటు ఇది కూడా వేసి పంపించేసే పంపించేయమని చెప్పారనుకోండి, అలా వేసేస్తా. సో షిప్పింగ్ అనేది మీకే మిగులుతుంది. బట్ నా దగ్గర తీసుకోవాలి నెక్స్ట్ టైం, అది కూడా ఎక్కువ రోజులు కాదు, ఒక ఫైవ్ సిక్స్ డేస్ లోపే ఇంకొక ఐటెం ఏదైనా తీసుకుంటే మీకు డిస్పాచ్ అయితే చేస్తాను. లేదు అట్లనే హోల్డ్ చేపించేసారనుకోండి, అమౌంట్ రిటర్న్ వేసేస్తాను, వేరే వాళ్ళకి కూడా ఇచ్చేస్తాను. ఓకేనా?
ఎందుకంటే ఈ మధ్య హోల్డ్ చేపిస్తున్నారు, డేస్ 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 గడిచిపోతుంటాయి. కానీ అసలు వాళ్ళది వాళ్ళకి తెలియట్లేదా ఏంటో నాకు కూడా అర్థమవుతలేదు, కానీ తీసుకుంటలేరు. మళ్ళీ అసలు వాళ్ళ దగ్గర నుంచి మెసేజ్ కూడా రావట్లేదు. మళ్ళీ నేనే సెర్చ్ చేసి ఏమైంది మేడం ఈ పార్సల్ ఉంది కదా అని అడిగితే అప్పుడు అవును మేడం ఉండనివ్వండి అని చెప్పేస్తున్నారు ఈజీగా. ఇది చూడండి, మంచి మెహందీ గ్రీన్ అండి, మంచి మెహందీ గ్రీన్ అనమాట. మెహందీ గ్రీన్కి అయితే కలర్ ఏందో ఇట్లా వస్తుంది. యా అండి, ఇది ఇది అసలుకైన కలర్. ఇందాక వచ్చింది కొంచెం వేరే కలర్ వచ్చింది, ఇది ఈ కలర్ అండి. మెహందీ గ్రీన్కి అయితే వర్క్ ఇట్లా వచ్చేసింది, చూస్తున్నారు కదా. హ్యాండ్స్కి నేను ఒక్కసారి జూమ్లో కూడా చూపిస్తాను మీకు. ఇలా వచ్చేసింది వర్క్ వచ్చేసరికి కూడా టూ హ్యాండ్స్కి వస్తుంది వర్క్. అంటే పెద్ద నార్మల్గా మనకి ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకుంటాం కదా, అంత లెంత్లో వచ్చేస్తుంది అనమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చిందండి, ఇలా వచ్చేసింది. సో ఫ్రంట్కి కూడా మనకి ఇట్లా వచ్చింది, ఓకేనా. ఫ్రంట్కి కూడా ఇలా వచ్చేసింది అనమాట. దాని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న cost only three hundred rupees అండి. ఇది కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్కి అయితే ఇస్తున్నా. కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోవచ్చు. Only three hundred rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి పర్పుల్ కలర్ అండి. ఇది పర్పుల్ కలర్ అండి, ఎగ్జాక్ట్గా పర్పుల్ కలరే. మీకు ఏదో కలర్ కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది, బట్ పర్పుల్ కలర్. ఇవి కొంచెం హెవీ వస్తుంది అనమాట. ఇదో స్టోన్ వర్క్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇందాక మనం ప్రీవియస్లో చూసాం కదా, దాంట్లో బీచ్ బీచ్ వర్క్ అనేది ఎక్కువ ఉంటుంది, దీంట్లో స్టోన్ వర్క్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా హెవీగా వచ్చేస్తుంది స్టోన్ వర్క్, చూసారా. మంచి పర్పుల్ కలర్ అండి. కింద కూడా మనకి ఇట్లా మంచి స్టోన్ వర్క్ వచ్చేస్తుంది, అంత కుందన్ వర్క్ స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. సో దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసరికి అయితే ఇది బ్యాక్ సైడ్ వచ్చేసింది, ఇలా వచ్చి, ఓకేనా. బ్యాక్ సైడ్ కూడా నేను ఒక్కసారి క్లియర్గా చూపిస్తా. ఈ మిడిల్లో కూడా మనకంతా ఇలా స్టోన్స్ అయితే వచ్చేసింది. సో ఇందాక చూపించిన దాంట్లో మనకి అది కూడా డిఫరెన్స్ చూపిస్తా మీకు. ఇందాక చూపించిన దాంట్లో మిడిల్లో చూడండి ఇలా వచ్చిందా, దీనికి మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసింది. ఓకే, ఇలా వచ్చేసిందంట. మంచి పర్పుల్ కలర్ అండి, పర్పుల్ కలర్. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అండి. Only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Purple colour.
ఇదైతే సింగిల్ పీసే ఉంది, ఒకటే కలర్ ఉందన్నమాట. ఇది టిష్యూలో వస్తుంది ఇట్లా, మొత్తం సిల్వర్ వర్క్ అండి. శారీస్ సిల్వర్ కలర్లో కూడా మనకు వస్తుంది కదా, అంటే అన్ని కలర్స్లో వస్తుంది. గోల్డ్ జరీలో వస్తుంది, కాపర్ జరీలో వస్తుంది, సిల్వర్ జరీలో వస్తుంది కదా. సో సిల్వర్ జరీకి సెట్ అయ్యి సెట్ అవుతుంది అనమాట ఇలాంటిది అవుతే. మంచి లావెండర్ కలర్ అండి. సో మీరు ఇన్ కేస్ ఏ కలర్ శారీ తీసుకున్నా కూడా అంటే ప్లెయిన్ శారీస్ ఏమన్నా కూడా ప్యారప్ చేసుకోవచ్చు అనమాట ఇది వచ్చేసరికి. ఎందుకంటే పైన కూడా మంచి టిష్యూలో వచ్చేసింది కాబట్టి అంత వర్క్ అనేది కూడా చూస్తున్నారు కదా, ఇట్లా వచ్చింది. మిడిల్లో అంతా థ్రెడ్ థ్రెడ్ వర్కే వచ్చేసింది, జరీ వర్క్. అండ్ ఇక్కడ అంతా కూడా stone work, kundans, bead work, beads work కింద కూడా ఇలా వచ్చేసింది. సో మిడిల్లో ఇవి. ఓకే, ఇది నెక్ అండి, ఇది నెక్ వస్తుంది, ఇక్కడ ఫ్రంట్ నెక్ వస్తుంది. ఓకేనా? ఈ కింద సారీ బ్యాక్ సైడ్ కూడా మనకి కొంచెం హెవీగానే వచ్చేసింది. ఓకే అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మంచి లావెండర్ కలర్ అండి, ఫుల్ షైనింగ్ ఉంది. క్లాత్ అనేది కూడా పికల్గా పోవడం అలాంటివి ఏం లేదు, మంచిగా ఉంది. అండ్ స్మూత్ కూడా ఉంది, మరి రఫ్గా అలా ఏం లేదు, మెత్తగానే ఉంది క్లాత్ అనేది కూడా. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనకి నార్మల్గా టిష్యూ పట్టు శారీస్ వస్తున్నాయి కదా, వాటికి కూడా ప్యారప్ చేసుకోవచ్చు ఇలాంటిది. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ చెప్పాను కదా, క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నా అని చెప్పేసి. ఇది కూడా మనము ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాము. Only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ చేసేయండి. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇవి కొంచెం డిఫరెంట్ అండి. ఇవి మనం ఓన్గా చేయించామన్నమాట కాబట్టి ఇవి కొంచెం డిఫరెంట్, కాస్ట్ కూడా డిఫరెంటే ఉంటుంది. ఎందుకంటే ఇవి మనం ఓన్గా చేయించాం కాబట్టి. దీంట్లో యాక్చువల్లీ కలర్స్ ఉండేవి, కలర్స్ ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అయితే అయిపోయింది. కల్ క్లాత్ అనేది కూడా మెత్తగా ఉంటుందండి ఇది. ఇప్పుడు ఆ క్లాత్ కంటే కూడా కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం ఇంకా మెత్తగా ఉంటుంది. ఓకేనా? పైన అంతా కూడా కర్దానా వర్క్ అంటారు కదా, మొత్తం ఇవి ఈ బీచ్ని కర్దానా బీచ్ అంటారు కదా, సో ఆ వర్క్ అనమాట. అంతా కూడా హెవీగా వస్తుంది ఇట్లా.
చూస్తున్నారా? సారీ, చూస్తున్నారు కదా ఎంత హెవీగా వచ్చింది. కింద కూడా మనకి నార్మల్గా ఇవి బయట స్టిచ్ చేయించ చేయించడానికి చాలా కాస్ట్ తీసుకుంటున్నారు, బట్ ఇవి స్టిచ్డ్తో పాటు కూడా వచ్చింది. ఇవి ఎక్స్ట్రా అంటే ఎక్స్ట్రా అమౌంట్ అయితే తీసుకుంటున్నారు. సో మనకి ఇది హ్యాండ్కి అనేది ఇలా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చేస్తుంది హ్యాండ్కి అయితే. మంచి లైట్ గ్రీన్ కలర్ అండి, మంచి లైట్ గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా వీడియోలో కూడా. హెవీగా వచ్చేసింది, పైనంత వరకు కూడా హెవీగా వచ్చేసి మిడిల్లో ఇలా వచ్చింది. చూసారా, ఇలా టూ హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీగా వచ్చేసింది. హ్యాండ్కి ఫుల్గా వస్తుంది మొత్తం, ఇలా లైన్స్ టైప్లో వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చింది. ఓకే, మంచి పర్ల్స్ వచ్చాయి, స్టోన్స్ వచ్చాయి, కడతానా బీట్స్ వచ్చింది, షుగర్ బీట్స్ వచ్చాయి, పర్ల్స్ వచ్చాయి ఇలా కింద హ్యాంగింగ్కి కూడా. ఓకే, నెక్ కూడా చూపించేస్తా. సో ఇదండి నెక్ వచ్చేసరికి. నెక్ కూడా చూస్తున్నారు కదా, ఇలా వచ్చేసింది అనమాట. హెవీగానే వచ్చేసింది నెక్ కూడా. ఓకేనా? సో ఫ్రంట్ సైడ్ ఇది డిజైన్, ఫ్రంట్ సైడ్ ఇలా వచ్చేసింది. మీ సైజ్ బట్టి మీరైతే స్టిచ్చింగ్ అయితే చేయించుకోండి. ఇలాంటి మగ్గం వర్క్స్ ఉన్నప్పుడు కొంచెం పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళకి స్టిచ్చింగ్ చేస్తే మంచి కుడతారు ఇలా అన్నమాట. ఓకే, వన్ హ్యాండ్ వచ్చేసరికి దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి అయితే ఇదో చూడండి, మంచి పింక్, మంచి పింక్ అండి. పింక్ కలర్లోనే వన్ ఆఫ్ the shade అనమాట. ఇదో ఈ కలర్ ఎగ్జాక్ట్గా ఇలా వస్తుంది. సేమ్ డిజైన్ సేమ్ అండి, సేమ్ డిజైన్. ఓకే, కొంచెం కలర్ డిజైన్ అనేది అనేది కూడా డిఫరెంట్ అయ్యింది కాబట్టి చూపిస్తాను నేను. యాక్చువల్లీ ఇంకొకటి ఉంది, అది సేమ్ ఉంది, ఇది చూపిస్తాను నేను, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఈ డిజైన్ ఇలా వచ్చేసింది. దీంట్లో మొత్తం మనకి ఈ కర్దానా బీచ్తోనే ఫిల్ చేసేసారండి. చూస్తున్నారు కదా, పైనంతా కూడా కర్దానా బీచ్. యాక్చువల్లీ ఇక్కడ అంతా కూడా నార్మల్గా థ్రెడ్తోనే స్టిచ్ స్టిచ్చింగ్ చేస్తున్నారనమాట. అలా కాకుండా మొత్తం మనకి కర్దానా బీచ్తోనే వచ్చేసింది హెవీగా. ఇలా మిడిల్లో ముడి కుట్టు అంటారు కదా, ఆ కుట్టుతో వచ్చింది ఇలా ఇలా వచ్చేసింది. ఈ బీచ్ కూడా బాగున్నాయి, చూస్తున్నారు కదా ఎంత హెవీగా వచ్చేసింది. Two hands. So neck నెక్ వచ్చేసరికి అయితే సేమ్ క్లాత్ బట్ డిజైన్ వేరు వచ్చింది, అందుకని ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇదో డిజైన్ అయితే ఇట్లా వచ్చిందండి. ఓకేనా, డిజైన్ అయితే ఇలా వచ్చేసింది. దీంట్లోనే మనకి లైట్ బ్లూ కలర్ కూడా ఉంది, లైట్ బ్లూ కూడా ఉంది. కావాలనుకుంటానైతే తీసేసుకోండి. సో వీటి కాస్ట్ వచ్చేసరికి అయితే only four ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only four ninety nine rupees అండి. ఓకే అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ అయితే చేసేయండి. మూవ్ చేస్తుంటే కూడా చాలా షైనింగ్ ఉంటుంది. సో ఇంకా మనకి వచ్చేసరికి అయితే ఇది కంప్యూటర్ వర్క్లో ఉన్నాయండి బ్లౌజెస్. అవి కూడా నేను ఒక్కసారి చూపించేస్తా, కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇది రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి మనకి గోల్డ్ సిల్వర్ రెండు కలర్ జరీస్తోని అయితే వర్క్ అయితే వచ్చేసింది. మొత్తం అంతా థ్రెడ్ వర్కే విత్ కుందన్ వర్క్ కూడా వచ్చింది. ఒకసారి జూమ్లో కూడా చూడండి, ఇలా వచ్చేసింది అనమాట. హ్యాండ్ వచ్చేసరికి అయితే ఇది హ్యాండ్ వస్తుంది ఇట్లా. హ్యాండ్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఒక బిట్లో ఒక నెక్, ఒక హ్యాండ్, ఇంకొక బిట్లో front part, front part and hand అలా వస్తుందండి. చూసారా, ఇలా హ్యాండ్ అయితే వస్తుంది, హెవీగా వస్తుంది. హ్యాండ్ కూడా చాలా హెవీగా వచ్చేస్తుంది. మొత్తం మనకి ఇలా కవర్ అయిపోతుంది, మన హ్యాండ్ అనేది కూడా ఇలా కవర్ అయిపోతుంది, అంత హెవీగా వచ్చేసింది. మంచి రెడ్ కలరు బాగుంది కదా. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే only four ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Only four ninety nine rupees. Cloth wise కూడా చాలా బాగుంది. Four ninety nine rupees shipping extra. వచ్చేసరికి అయితే ఇది ఇంకొక కంప్యూటర్ వర్క్, హెవీ అంటే హెవీ వర్క్ అనమాట. మీరు కొంచెం హైలైట్ చేసుకోవాలి అనుకుంటానైతే, అంటే పార్టీకి లైక్ పెళ్ళికి వేసుకోవాలి అనుకుంటున్నారు అనుకోండి, కుందన్స్లో సారీ గ్యాప్లో కుందన్స్ కానీ అలా స్టిచ్ చేసుకోండి, స్టోన్స్ కానీ అలా హైలైట్ చేసేసుకోండి. ఇది ఎంత లుక్ వస్తుందంటే మీకు ఈజీగా two thousand five hundred worth వచ్చేస్తుందండి మీరు కొంచెం హెవీగా చేసుకుంటే. ఓకేనా, బట్ ఆల్రెడీ హెవీగా వచ్చింది, బట్ స్టోన్ వర్క్ ఏం రాలేదు కాబట్టి ఇంకా హైలైట్ చేసుకోవడానికి స్టోన్ వర్క్ అలా ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. ఇది నెక్ వచ్చేస్తుంది, చూస్తున్నారు కదా. ఇలా cut work, correct cut work చేయించుకోండి. ఇలా స్ట్రైట్గా చేయించుకుంటే వీటికి లుక్ ఉండదు. కట్ వర్క్ అన్నప్పుడు కట్ వర్కే చేయించుకోండి, అలా అయితే బాగుంటుంది. ఇది హ్యాండ్ వచ్చేస్తుంది ఇట్లా, చూసారు కదా, ఇది హ్యాండ్ వచ్చేసింది. అండ్ ఫ్రంట్ సైడ్ నెక్ కూడా ఇలా వచ్చేసింది ఫ్రంట్ సైడ్ నెక్. ఓకే, ఇక్కడ ఒక హ్యాండ్ వచ్చేసింది, ఇలా వచ్చిందండి. ఓకేనా? కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్లో ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇస్తున్నా. Only four fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. ఇదే వర్క్ మీరు బయట వేయించుకుంటే టూ కాస్ట్ ఉన్నాయి, బట్ మనము ఆల్రెడీ విత్ క్లాత్తో పాటు ఇచ్చేస్తున్నాం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక అండి, మనకు పింక్లో మగ్గం వర్క్ చూసాం కదా, ఇది వచ్చేసరికి అయితే కంప్యూటర్ వర్క్లో చూస్తున్నాము. ఇది కూడా మంచిగా హెవీగా వచ్చేసింది వర్క్ అనేది కూడా. ఇలా మీరు ఒక్క పింక్ కలర్ తీసుకున్నాను, పింక్ కానీ రెడ్ కానీ ఆల్మోస్ట్ అన్నిటికీ సెట్ అవుతాయండి. ఎక్కువ మటుకు pink borders and red borders అలానే వస్తాయి కాబట్టి శారీస్కి సెట్ అయిపోతుంది అనమాట. పింక్ కానీ ఒకటి రెడ్ కానీ అలా ఒకటి స్టిచ్ చేయించుకొని పెట్టుకున్నారనుకోండి, ఇన్స్టెంట్గా వేసుకోవడానికి కూడా దేనికైనా సూట్ అయిపో అయిపోతుంది అనమాట మనకి. చూస్తున్నారు కదా, పింక్ కలర్కి మొత్తం మనకి లోటస్ వర్క్ వచ్చేసి హెవీగా వచ్చిందండి. విత్ కుందన్స్ కూడా వచ్చింది. హ్యాండ్స్కి కూడా అంతే హెవీగా వచ్చేసి కుందన్ వర్క్ వచ్చేసింది. అక్కడ వచ్చేసరికి అయితే ఫ్రంట్ పార్ట్ వచ్చింది, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Only four fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక కలర్ అండి, లాస్ట్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి నావీ బ్లూ అండి, డార్క్గా ఉంది నావీ బ్లూ కలర్. ఇది క్లాత్ అనేది కూడా మనకి సాటన్ టైప్లో వచ్చేసిందండి. క్లాత్ అనేది కూడా క్లాత్ మీద వర్క్ అయితే వచ్చిందనమాట. నార్మల్గా అన్ని పట్టు క్లాత్లో అలా ఉంటుంది కదా, బట్ మనకి ఇది క్లాత్ అనేది కూడా మెత్తగా ఉంది. ఇలా చూస్తున్నారు కదా, ఫాలింగ్ టైప్లోనే వచ్చేసింది. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసరికి అయితే ఇట్లా హెవీ వర్క్ వచ్చింది, చూస్తున్నారు కదా, కింద కుందన్ వర్క్ వచ్చింది. ఇంకా ఇది హ్యాండ్ వస్తుంది, ఇది హ్యాండ్ అండి. ఒక్క హ్యాండ్ వచ్చేసరికి ఇలా వచ్చేసింది, టూ హ్యాండ్స్. ఓకే, అంత గోల్డ్ కలర్, అంత గోల్డ్ శారీయే. ఇది ఫ్రంట్ సైడ్ నెక్ వచ్చేసింది, ఫ్రంట్ సైడ్ నెక్ వచ్చేసింది. సో కావాలనుకుంటానైతే తీసేసుకోండి, బాగుంది వర్క్ అయితే, ఫినిషింగ్ అనేది కూడా చాలా మంచిగా వచ్చేసింది. మనం ఇస్తున్న మనం ఇస్తున్న ఆఫర్ కాస్ట్లో దీని ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ ఓన్లీ Only three ninety nine rupees shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. కావాలనుకుంటేనైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి, ఓకేనా? Only three ninety nine rupees shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ రెడ్ కలర్ది కూడా మనం డిస్కౌంట్లో డిస్కౌంట్లో ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తాను. ఈ రెడ్ది కూడా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ, ఆల్మోస్ట్ అన్ని ఫోర్ ఫిఫ్టీ, ఇది ఒకటి మాత్రం ఫోర్ హండ్రెడ్ కంప్యూటర్ వర్క్లో. సో వీటిలో ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే ప్లేస్ చేయండి. అండ్ డిస్పాచ్ వచ్చేసరికి ఆఫ్టర్ టెన్త్ తర్వాతనే డిస్పాచ్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే డిస్పాచ్ అయితే లేదు. మీరు అంతలోపు ఇంకేమైనా వీడియోస్ పెట్టాను అనుకోండి, మీరు చూసి తీసుకోండి, ఓకేనా? So bye everyone.